ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. లక్ష్మీం క్షీరసముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూతసమస్తదేవవనితాం లోకైకదీపాంకురాం శ్రీమన్మందకటాక్షలబ్ధైభవత్ బ్రహ్మేంద్రగంగాధరాం త్వాం త్రైలోక్యకుటుంబినీం సరసిజాం వందే ముకుందప్రియాం. అందరికీ నమస్కారం. మనము గత కొన్ని ఎపిసోడ్లలో మనకి ప్రత్యేకమైనటువంటి నక్షత్రాల యొక్క గుణగణాల నుంచి తెలుసుకునే ప్రయత్నం చేస్తున్నాం. చాలామంది అంటున్నారు, స్వామి అన్ని నక్షత్రాల వరకు కూడా ఇలాంటివి చెప్తున్నారు అని అడిగితే మరొకసారి చెప్తున్నానండి, గణము, ఆ యోని, వారిలో ఉన్నటువంటి కొన్ని ప్రవర్తనలు, ఆ నక్షత్రాల యొక్క పాదాలని బట్టి కూడా రాసులు మారుతాయి. ఈ రాసులు చెప్పినప్పుడు నేను అక్కడ చెప్తాను ఏ నక్షత్ర పాదం వాళ్ళు ఏ రాశిలో ఉంటారు అనేది చెప్తాను మీకు నేను. కాబట్టి అప్పుడు మీరు ఈ చెప్పినటువంటి నక్షత్ర ఫలితాన్ని, రాశి ఫలితాన్ని రెండింటిని కూడా మీరు సమీకరణ చేసుకొని ఇంకా మంచి ఫలితాలు పొందుకోవచ్చు. అప్పుడు మీరు రూఢిగా ఓ పలానా నక్షత్రం నాది, పలానా రాశి నాది అని చెప్పుకోవచ్చు. ఎవరికి మీ date of birth, time, place of birth కరెక్ట్గా లేని వారికి సంబంధించినటువంటి వివరణ ఇది. ఈ విషయాన్ని తెలుసుకోకుండా హఠాత్తుగా మీరు ఆందోళన పడి మంచిని మాత్రం స్వీకరించి తేజోవంతుడు, సౌందర్యవంతురాలు, పుత్రవంతురాలు, డబ్బు బాగుండని చెప్పగానే హాయిగా ఆనందపడుతూ, తర్వాత మరి నెగిటివ్ అనగానే అంత నెగిటివ్ చెప్తావు, నక్షత్రం నెగిటివ్ చెప్తావు నువ్వు అనేటువంటి వ్యక్తిత్వాన్ని మీరు ప్రదర్శించకండి, అటువంటి కామెంట్ చేయకండి. నాకు కొద్దిగా సమాధానం గట్టిగా చెప్పాలనిపిస్తుంది. మళ్ళీ కొంతమంది ఎందుకు గురుగారు వాళ్ళతో మీరు అనవసరంగా మీ మాట మీరు చెప్పండి అంటే, ఎంతో సంపాదించాలి అనేటువంటి తపనతో నేనేమి ఛానల్ రన్ చేయట్లేదండి. ఇవాళ రేపు ఈ ఛానల్ గురించి వేరే వాళ్ళకి, యూట్యూబర్కి చూపించండి, ఎంత ఆదాయం వస్తుందొచ్చు అని అడగండి, వారు చెప్తారు మీకు. ఇప్పుడు నష్టమా లాభం అనేది ఒక యూట్యూబర్కి తెలుస్తుంది. సరే, ప్రస్తుతాంశంలో మనము నక్షత్రాల యొక్క ప్రభావము ఎలా ఉండబోతుంది, ఆ యొక్క గుణగణాలు ఎలా ఉంటాయో తెలుసుకునే ప్రక్రియలో మనం ఈ రోజున hasta nakshatra యొక్క గుణగణాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. hasta nakshatra కాబట్టి ఈ hasta nakshatra కన్యారాశిలోనే ఉంటుంది. క్లియర్. hasta nakshatra 4 పాదాలు కూడా కన్యారాశిలోనే ఉంటాయి కాబట్టి ఇది కన్యారాశిలోకి వస్తుంది. ప్రస్తుతం మనకి ఈ నక్షత్రం యొక్క యోని దున్న యోని అంటారు. అంటే దున్నపోతు, బుల్, దున్న యోని. ఈ యోని దేనికి చూస్తారు అసలు అంటే ప్రేమ అనుబంధాలకి సూచనగా చూస్తారు. సంతానం, అధిక సంతానంకు చూస్తూ ఉంటారు. కాబట్టి మనం తప్పకుండా ఇది నక్షత్రం యొక్క యోనిని కూడా తెలుసుకోవాలి. దున్న యోని అవుతుంది ఇది. అలాగే దేవగణ నక్షత్రం ఇది. మనకి 3 రకాల గణాలు ఉంటాయి, దేవ, రాక్షస, మనుష్య గణాలని ఉంటాయి. ఈ నక్షత్రం దేవగణ నక్షత్రం, దున్నయోనిగా చెప్పబడుతోంది. యాక్చువల్గా హస్త నక్షత్రానికి మొదటి 3 పాదాలకి దోషమేం లేదు. అంటే నక్షత్ర దోషమేం లేదు. కానీ నాలుగవ పాదంలో పుట్టినందుకు కొద్దిగా దోషమని తెలుస్తూ ఉంటుంది. కనుక ఎవరైనా సరే నాలుగవ పాదంలో కనుక మీకు శిశువు కానీ అమ్మాయి కానీ అబ్బాయి కానీ ఎవరు పుట్టినా సరే తప్పకుండా ఆజ్యవేక్షణ చేసి తప్పకుండా అభిషేకం చేయించుకోవడం చాలా మంచిదిగా చెప్పబడుతుంది. వీలైతే hasta nakshatra జపం కూడా చేయించుకోండి, ఇంకా బాగుంటుంది అన్న విషయాన్ని గుర్తించండి. అలాగే మనం ఇప్పుడు ఈ నక్షత్రంలో పుట్టినటువంటి స్త్రీమూర్తికి అంటే శిశువు ఆడపిల్ల పుడితే ఎలా ఉంటుంది అనే విషయం తెలుసుకుందాం. ముందుగా వీరికి దేవతాభక్తి, పెద్దల యందు గౌరవము, గురుభక్తి బాగా ఉండడము, ఐశ్వర్యాన్ని పొందుకోవడం, బహుసంతానాన్ని పొందుకునే వ్యక్తిగా ఉండడం, అలాగే లోకహితం కోరేవారు, పొదుపైనటువంటి వ్యక్తిత్వం కలిగిన వారు, ఇంటిని బావుగా యజమాయిషిగా ఉండేటువంటి అంటే అజమాయిషి చేసేటువంటి అవకాశము, అలాగే ఉన్నతమైనటువంటి స్వాభిమానము, సంఘంలో మంచి పేరు ప్రఖ్యాతులు పొందుకునేటువంటి వ్యక్తి ఉంటుంది. విద్యా నేర్పరితనం ఉంటుంది. అంటే చాలామంది నక్షత్రం పుట్టిన వాళ్ళు ప్రొఫెసర్స్గా మారే అవకాశం, టీచర్లుగా మారేటువంటి అవకాశం ఎక్కువగా ఉంటుంది. గణిత శాస్త్రజ్ఞులు అయ్యేటువంటి అవకాశం ఉంటుంది. స్త్రీమూర్తులు ఖచ్చితంగా ఇందులో పుట్టిన వాళ్ళు తప్పకుండా మీరు సిఏకి ప్రయత్నం చేస్తే ఖచ్చితంగా మీరు సిఏ లాంటి పరీక్షల్లో సునాయాసంగా విజయం సాధించగలిగే అవకాశం ఉంది. అందులో స్త్రీమూర్తులకి తప్పకుండా అభివృద్ధి బాగా ఉంటుంది. దీర్ఘ సుమంగళ యోగం బాగా ఉంటుంది, ధనయోగం కూడా బాగా ఉంటుంది. అలాగే మరి నెగిటివ్ ఫలితాలు ఉంటాయి కదా, తొందరపాడతనం, ఇతరుల మీద చాడీలు చెప్పే తత్వం, కంగారు పడడం, అలాగే హృద్రోగ సంబంధించిన అనారోగ్యం ఉండడం, ఎడమ కాలికి ఏదైనా చిన్నప్పుడు ఏదైనా ఇబ్బంది కలిగిన అవకాశం ఎక్కువ కనబడుతుంది. అలాగే ఈ ప్రేమ కలాపాలను మునిగి బయటికి వచ్చి మళ్ళీ సత్శీలుగా మారేటువంటి అవకాశాలు కూడా ఉంటాయి. బట్ ఆ ప్రేమ కలాపాలు మీకు మచ్చగా ఉంటుంది కాబట్టి వాటి విషయంలో జాగ్రత్తగా ఉండండి. మీ పిల్లల్ని జాగ్రత్తగా పెంచే ప్రయత్నం చేయండి. ఇక పురుషులకు పుడితే ఎలా ఉంటుంది, అబ్బాయి పుడితే ఎలా ఉంటుంది? నిర్భయస్థుడు, పిసినారి, అధిక పిసినారి, ధనయోగం కలిగిన వాడు, వ్యాపారవేత్త, అలాగే బహుభార్యలను పొందుకునే వ్యక్తిత్వం ఉండడం, లేదా ప్రేమ కలాపాలు సరించడం, వివాహం తర్వాత కూడా మహానుభావుడు ప్రేమ సల్లాపాలాడడం లాంటివి కనపడుతూ ఉంటాయి. వాటి విషయంలో జాగ్రత్తగా ఉండాలి. అనవసర వివాదాలకి కేంద్ర బిందువుగా కూడా మారే అవకాశాలు ఉంటాయి. ఉద్యోగ సంపన్నత, వ్యాపార అభివృద్ధి, రాజకీయవేత్తగా ఉండడం, అలాగే ఎడమ కన్ను కాస్త ఇబ్బందిగా ఉండడం, అంటే ఒక రకంగా వీరికి మెల్ల కన్ను ఉండగలిగేటువంటి అవకాశం ఉంటుంది. మెల్ల కన్నుగా మారే అవకాశం ఉంటుంది. చిన్నతనంలోనే ఈ వీళ్ళకి కళ్ళజోడు వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. అయితే ఒకే రకమైనటువంటి స్థిరమైన ధనయోగం ఉండదు. ఒక్కోసారి బాగా డబ్బు ఉంటుంది, ఒక్కోసారి డబ్బు ఉండదు. ఒకసారి ఏమో అనాగరికులు, ఒకసారి నాగరికులు, ఒకసారి చాలా మంచి వక్త, ఒకసారి ఏమో మంచి భోక్త. ఒకసారి అంటే చాలా బాగా మాట్లాడతాడు, ఒకసారి ఏమో తిండికి మాత్రమే విలువ ఇస్తుంటాడు. అంటే ఇలాంటి విచిత్రమైనటువంటి లక్షణాలు కూడా ఈ రాశి లక్షణాలు కొన్ని ఎక్కువగా ఉంటాయి. కానీ మంచి సంపన్నత, 45 సంవత్సరాల తర్వాత జీవన స్థిరత్వాన్ని పొందుకుంటారు. అంత లేటునండి, ఇంకా అప్పటికే 50 ఏళ్ళు అర్ధాయుష్ అయిపోద్ది కదా, మిగిలింది 55 ఏళ్ళే కదా అంటే మరి ఆ సమయంలోనే వీడికి జీవన స్థిరత్వం వస్తుంది. అంతకుముందంతా కూడా నాకు నేనే గొప్పవాడిగా తనకు తానే ప్రకటించుకోవడం, దేహాభిమానము, మానాభిమానం ఎక్కువగా ఉండడం లాంటివి ఎక్కువగా పొందుకొని ఉంటాడు.
మరి వీరికి దైవభక్తి కూడా ఉంటుందండోయ్, దానగుణం కూడా ఉంటుంది. అదేంటంటే ఇందాక పిసినారని అతి పిసినారన్నారు కదా, అంటే తన వస్తువు కాకుండా ఇతరుల నుంచి వచ్చినటువంటి వస్తువుల్ని సొసైటీగా మార్చి అవి వాళ్ళకి దానం చేస్తూ ఉంటాడు. అక్కడ పేరు పొందుకుంటాడు. తన వస్తువులు దానం చేయడు. ఒక ట్రస్ట్ పెట్టేసి సొసైటీ పెట్టుకొని అన్ని పోగు చేసి అలా దానం ఇస్తూ ఉంటాడు. అలా దానకర్ణుడిగా పేరు తెచ్చుకునేటువంటి అవకాశం కూడా ఉంటుంది. చతుర సంపన్నుడు, సరదాగా ఉంటాడు. అంటే అవతల వాళ్ళ మీద చెడు చెప్పినా సరదాగా ఉండే మనస్తత్వం, అంటే భార్యని ప్రేమించే మనస్తత్వం, పిల్లల కోసం ప్రాణత్యాగం కూడా చేయగలిగేటువంటి అవకాశం, అదొక మంచి లక్షణం వీళ్ళు. అంటే పిల్లల యందు అమితమైనటువంటి ప్రేమ ఉండే తత్వంగా చెప్పబడుతోంది. ఇతరుల విషయాలు జోక్యం చేసుకుంటాడు. ఇతరులకి ఎటువంటి విషయాలు నచ్చుతాయి, ఎలా ప్రవర్తిస్తే మంచిదో ముందే అబ్జర్వ్ చేస్తాడు. సిక్స్త్ సెన్స్ బాగా పనిచేస్తుంది. అయితే వీరికి 25 సంవత్సరాలు ఉద్యోగం వస్తుంది. జీవన స్థిరత్వం 45 ఏళ్ళకు వచ్చినా ఉద్యోగం మాత్రం 25 ఏళ్ళనే వస్తుంది. అలాగే 45 ఏళ్ల తర్వాత జీవన స్థిరత్వం అంటే అన్ని రకాల స్థిరత్వాలు పొందుకునే అవకాశం ఉంటుంది. అలాగే వీరికి 40వ సంవత్సరంలోనే రాజకీయ రంగంలోకి వెళ్ళగలిగే అవకాశం కూడా ఉంది. వీరి యొక్క ఆయుర్దాయం 80 నుంచి 84 సంవత్సరాల ఆయుర్దాయం కలిగి ఉంటారు. గండాలని వీరికి మ్యాక్సిమం గండాలని వీరి నక్షత్రం వారికి లేవు. సంపూర్ణ ఆరోగ్యవంతులు, ఆయుష్మంతులై సుఖజీవనాన్ని పొందుకోగలిగేటువంటి అవకాశాలు పుష్కలంగా ఉన్నాయి. అలాగే వీరికి ఒక విశేషం ఏంటంటే తిరగడంలో ఇష్టం ఎక్కువగా ఉంటుంది. కుటుంబ సభ్యులతో అంతగా, అంటే ముఖ్యంగా సోదరులతో అంతగా అన్యోన్యతని పొందుకుని ఉండలేరు. ఇదొకటి వీళ్ళ దగ్గర ఉన్నటువంటి మైనస్ ఎక్కువగా ఉంటుంది. బట్ ఏదేమైనా మంచి ఆయుష్మంతులై ఆనందమయ జీవనాన్ని పొందుకుంటారు. సంఘంలో మంచి పేరు ప్రఖ్యాతులు పొందుకునే అవకాశం కూడా చాలా బలంగా కనబడుతుంది. అయితే వీరికి 52వ ఏట అర్థరైటిస్ అంటే ఈ కీళ్ల వాతాలు వచ్చేటువంటి అవకాశం కనబడుతుంది. సరి అయినటువంటి భోజన పదార్థాలు తినడం వల్ల అటువంటి అనారోగ్యం నుంచి కూడా బయటపడేటువంటి అవకాశాలు ఖచ్చితంగా ఉంటాయి. ఇది ఈ నక్షత్రం యొక్క గుణగణాలండి. ఈ హస్తా నక్షత్రం వారు ఈ లక్షణాలు కనుక మీలో ఉంటే మీరు హస్తా నక్షత్రంగా చూసుకోవచ్చును. రేపు భవిష్యత్తులో చెప్పేటువంటి కన్యారాశి ఫలితాలని కూడా, అంటే ఆ కన్యారాశిలో ఉన్నటువంటి వ్యక్తులు ఎలాంటి లక్షణాలు ఉన్న వాళ్ళు కన్యారాశిలోకి వస్తారు అనేది చెప్పబోతున్నాను. దాన్ని మీరు అన్వయించుకొని అప్పుడు ఈ నక్షత్రం ఈ రాశి నాది అని రూఢిగా తెలుసుకోవచ్చండి. ఇలా మనకి అనేక శుభకరమైన విషయాలు చెప్తున్నాం కదా. మరి మీరు చేయాల్సినటువంటి అవకాశం, మీరు నాకు చేయాల్సిన సహాయం ఏంటి? మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయాలి. మరొక 10 మంది చేత సబ్స్క్రైబ్ చేయించలేరా? మీ మిత్రులు, మీ మిత్రుల మిత్రులు, కుటుంబ సభ్యులతో సబ్స్క్రైబ్ చేయించలేరా? మరి ఇటువంటి మంచి విషయాలు మీరు మాత్రమే వింటారా? అందరికీ వినగలిగేటువంటి అవకాశం ఇవ్వాలి కదా. కాబట్టి తప్పకుండా మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేస్తారని, చేయిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వేజన సుఖినో భవంతు. ప్రేమతో మీ కిరణ్ శర్మ.